హాయ్, హలో, నమస్తే, welcome to sivalatha officials. ఈ వీడియోలో అయితే మీకున్న doubts ని క్లారిఫై చేస్తాను. ఆల్రెడీ చాలామంది కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. వాటిలో ఎక్కువగా వచ్చిన కామెంట్స్ వచ్చేసి, అన్నా నేను సరైన హైట్ లేను, నేను సరైన వెయిట్ లేను, హైట్ వెయిట్ ప్రాబ్లం ఏమైనా ఉంటుందా railway లో అంటున్నారు. గ్రూప్ డికి సంబంధించి నీకు హైట్తో కానీ వెయిట్తో కానీ సంబంధమే లేదు, చెస్ట్ కూడా ప్రాబ్లమే లేదు. మీరు చేయాల్సిందల్లా ఈవెంట్స్కి వచ్చేసరికి ఈవెంట్స్కి వచ్చేసరికి మెన్ ఉమెన్ సో ఇద్దరికి డిఫరెంట్గా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి థౌజండ్ మీటర్స్ ఉంటుంది, ఇద్దరికి థౌజండ్ మీటర్సే. ఈ థౌజండ్ మీటర్స్ మెన్స్ అయితే four minutes fifteen seconds time తీసుకోవాలి. ఈ ఫోర్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో ఈ థౌజండ్ మీటర్స్, థౌజండ్ మీటర్స్ అంటే వన్ కిలోమీటర్ అనమాట, ఓకేనా? ఈ one kilometre four minutes fifteen సెకండ్స్లో మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో మెరిట్ ఏమీ ఉండదు, ఓకేనా? మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, మెరిట్ ఏమీ ఉండదు. లేడీస్ అయితే ఇదే thousand metres five minutes forty seconds time తీసుకోవచ్చు, ఓకేనా? Five minutes forty seconds time తీసుకోవచ్చు. వీళ్ళు కూడా థౌజండ్ మీటర్స్ రన్ చేయాల్సి ఉంటుంది, ఇందులో కూడా మెరిట్ ఉండదు. నెక్స్ట్ రెండోది వచ్చేసి వెయిట్. వెయిట్ ఉంది. వెయిట్ అంటే మీ వెయిట్ కాదు, thirty five K G weight, thirty five K G weight అనేది మెన్స్ వచ్చేసి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ తీసుకెళ్ళాలి. అది కూడా టూ మినిట్స్ టైం ఉంటుందన్నమాట, ఓకేనా? Thirty five K G weight hundred meters తీసుకెళ్ళాలి, టూ మినిట్స్ టైం ఉంటుంది, ఓకేనా? అదే లేడీస్ అయితే twenty K G weight hundred meters two minutes time అనమాట. మేల్స్కి వచ్చేసి ఈ రెండు ఈవెంట్స్ ఉంటాయి, లేడీస్కి వచ్చేసి ఈ రెండు ఈవెంట్స్ ఉంటాయి. టైంలో డిఫరెన్స్ ఉంది ఇక్కడ, ఇక్కడ వెయిట్లో డిఫరెన్స్ ఉంది, ఓకేనా? అర్థం చేసుకోండి. సో ఈ రెండు క్వాలిఫై అయితే చాలు. ఇక్కడ మీరు రన్ చేసేటప్పుడు ఖచ్చితంగా వెయిట్ తీసుకొని రన్ చేసేటప్పుడు రన్ చేయాల్సిన అవసరం లేదు. టూ మినిట్స్ టైం ఉంది కాబట్టి ప్రశాంతంగా నడుచుకొని పోయినా ప్రాబ్లం లేదు. కానీ మీరు కింద పడకూడదు. మీరు ఎత్తుకున్న థర్టీ ఫైవ్ కేజెస్ బరువు అయితే ఏదైతే ఉందో అది కింద పడకూడదు. ఈ రెండుని మెయింటైన్ చేసుకుంటా మీరు కంప్లీట్ చేసుకుంటే చాలు. ఆల్రెడీ మేము చేసేటప్పుడు ఒక వన్ పర్సన్ వన్ పర్సన్ హడావిడిగా రన్ చేశారు. అతని వెయిట్ వచ్చేసి కింద పడిపోయింది. అన్డౌటెడ్లీ అతన్ని డిస్క్వాలిఫై చేసేసారు స్పాట్లోనే, అతన్ని డిస్క్వాలిఫై చేసేసారు. కనికరం కూడా చూపించరు. రన్ చేయకుండా నార్మల్గా వెళ్ళున్నా సరిపోయేదే. ఆల్రెడీ ఎగ్జాక్ట్గా మెన్షన్ చేశారు, మైక్లో కూడా అనౌన్స్ చేశాడు, ఇందులో ఏం మెరిట్ ఉండదు, చిన్నగా వెళ్ళండి అని. కానీ మెరిట్ ఉంటుందేమో అనుకుని అతను రన్ చేశాడు, కింద పడిపోయింది మూట, అతను డిస్క్వాలిఫై అయ్యాడు, ఓకేనా? మూట కింద పడకూడదు, రెండు నిమిషాల లోపు మీరు వెళ్ళిపోవాలి, ఓకేనా? కొంచెం స్పీడ్ నడవండి, లేకపోతే రన్ చేయకుండా వాకింగ్లోనే కొంచెం స్పీడ్ నడవండి సరిపోతుంది, ఓకే. రెండో డౌట్ ఏంటంటే ఈ థర్టీ ఫైవ్ కేజీ వెయిట్ అనేది వాళ్ళు లిఫ్ట్ చేస్తారా, మనమే లిఫ్ట్ చేసుకోవాలా అని కొంతమంది కామెంట్ చేశారు. ఆల్రెడీ ఒక బల్ల ఉంటుందండి, యువతలు కూడా ఒక బల్ల ఉంటుంది, మధ్యలో హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ ఒక ఫైవ్ టు టెన్ మెంబర్స్ ఉంటారు. ఈ బల్ల మీద థర్టీ ఫైవ్ కేజెస్ బరువు కలిగిన ఇసుక మూటలు, ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక మూటలు ఈ బల్ల మీద ప్లేస్ చేసి ఉన్నారు. అది ఒక్కొక్కరు తీసుకొని భుజం మీద పెట్టేసుకొని తీసుకుపోయి మళ్ళీ ఇదే బల్ల మీద ప్లేస్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? కింద నుంచి ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇదే విధంగా ఇక్కడ తీసుకొని అక్కడక్కడ ప్లేస్ చేస్తే సరిపోతుంది. నిదానంగా వెళ్ళండి. సో నిదానంగా కాదు, కింద పడకుండా వెళ్ళండి, అది ఇంపార్టెంట్. ఓకే, ఇది వచ్చేసి ఈ డౌట్ అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి టాటూస్. నా చేతి మీద టాటూ ఉంది, నా మెడ మీద టాటూ ఉంది, నేను అప్లై చేయడానికి ఎలిజిబుల్ అని అడుగుతున్నారు. నోటిఫికేషన్లో అయితే టాటూ గురించి ఎక్కడా మెన్షన్ చేయలేదు. మెన్షన్ చేయలేదు కాబట్టి టాటూస్తో ఎటువంటి ఇబ్బంది లేదు అని నా పర్సనల్ ఫీలింగు. మీరు ఇబ్బంది లేకుండా అప్లై చేసుకోవచ్చు. టాటూస్కి సంబంధించి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఓకేనా? తర్వాత నాకు కళ్ళజోడు ఉంది బ్రదరు, నేను railway జాబ్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతానా అని చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ మన వీడియోలో మెడికల్ స్టాండర్డ్స్ అనే టైటిల్తో ఒక వీడియో చేశాను. చాలామంది ఏంటంటే ఒక వీడియో చేయగానే వాళ్ళకున్న doubts అన్నీ పోస్ట్ చేసేస్తున్నారు. మ్యాక్సిమం మన ఉన్న doubts అన్నీ ఆల్రెడీ వీడియోస్ రూపంలో ప్లేస్ చేశాను. ఒకసారి విజిట్ చేయండి. ఒక్క వీడియో చూసి మీ doubts అన్నీ అడగకుండా కొంచెం విజిట్ చేస్తే మీకు ఖచ్చితంగా మీ doubts అన్నీ క్లారిఫై అవుతాయి. ఓకేనా? ఆ వీడియో చూడండి. కళ్ళజోడుకు సంబంధించి medical standards A two A three A four A two A three B one B two అంటే ఏంది అనేది మెడికల్ స్టాండర్డ్స్ అనమాట. ఏ జాబ్కి ఎలిజిబుల్ అవుతాం కాదు అనేది ఆల్రెడీ వీడియో చేశాను, చూసేయండి అది. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ మొన్నే వీడియో చేశాను, నోటిఫ్ group d notification సంబంధించి ఎగ్జామ్ టైంలో మీరు ఖచ్చితంగా ఆ ల్యాప్టాప్, మొబైల్ ఇలాంటి ఏవి లోపలికి అలో చేయరని మీకు తెలుసు. ఈ నేను చెప్తే అన్న వాటి గురించి ఎవరికి తెలియదు అని మీరు ఖచ్చితంగా అడుగుతారు, కానీ వాటి గురించి చెప్పను. కొంతమంది కొన్ని ఎగ్జామ్స్కి క్యాలిక్యులేటర్ తీసుకెళ్తూ ఉంటారు, అది not eligible అనమాట. ఈ గ్రూప్ డి ఎగ్జామ్లో క్యాలిక్యులేటర్ తీసుకుపోవడానికి ఛాన్స్ అయితే లేదు. రెండు, మీరు బెల్ట్ పెట్టుకునే అలవాటు ఉంటే ఖచ్చితంగా బెల్ట్ తీసేసి, సో మీరు అక్కడ దాకా బెల్ట్ పెట్టుకుని వెళ్ళినా ప్రాబ్లం లేదు. అక్కడ స్టోర్ రూమ్ లెక్కన ఒకటి ఉంటుంది. ఆ మొబైల్ మీ దగ్గర ఉన్న మొబైల్ కానీ బెల్ట్ కానీ, ఇంకొకటి పర్సు కూడా దాదాపు అలౌ చేయరు, మ్యాక్సిమం పర్సు కూడా అలౌ చేయరు. ఓకే, ఇవన్నీ వచ్చేసి స్టోర్ రూమ్లో వేసేసి ఎగ్జామ్ రాసిన తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ అవి తీసుకుని వెళ్ళొచ్చు. ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు స్టోర్ రూమ్ అనేది. ఇంకొకటి గ్రూప్ డి నోటిఫికేషన్లో క్లియర్ కట్గా మెన్షన్ చేశారు, మీరు ఖచ్చితంగా పెన్ అయితే తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు అని క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. పెన్ కానీ, పెన్సిల్ కానీ, మొబైల్ కానీ, రిస్ట్ వాచ్ కానీ, బెల్ట్ కానీ, ల్యాప్టాప్ కానీ, క్యాలిక్యులేటర్ కానీ ఇలాంటివి ఏవి తీసుకువెళ్ళడానికి వీల్లేదు అని మెన్షన్ చేశారు. కానీ నా సజెషన్ వచ్చేసి పెన్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళండి. కొన్ని ఎగ్జామ్ సెంటర్ వాళ్ళు ఈ గైడ్లైన్స్ ఫార్మ్ ఫాలో అవ్వకపోతే మనకి కొంచెం ఇబ్బంది. పెన్ అయితే తీసుకెళ్ళండి, ప్రాబ్లం లేదు. అక్కడ ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత పెన్ను మీరు తీసుకురావద్దంటే పక్కన పెట్టేసేయచ్చు, ఇబ్బంది లేదు కదా. ఓకే, కొంతమంది డౌట్ ఏంది, పెన్ తీసుకువెళ్ళకపోతే పెన్ను తీసుకువెళ్ళకపోతే మనం ఎగ్జామ్ ఎలా రాయాలి బ్రదరు అంటున్నారు. ఆన్లైన్ ఎగ్జాము పెన్నుతో కూడా పని ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ అని పెన్నుతో పని లేదని నేను చెప్పట్లేదు, పెన్నుతో పని ఉంటుంది. కానీ ఆ పెన్ను వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఓకేనా? ఆ పెన్ను వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, రఫ్ షీట్ కూడా ఇస్తారు. నా పర్సనల్ సజెషన్ చెప్తున్నానండి, వాళ్ళు ఒకటి రెండు ఒక పేపర్ మాత్రమే రఫ్ షీట్ ఫస్ట్ ఇచ్చారంటే ఖచ్చితంగా రెండు కానీ మూడు కానీ తీసుకోండి. ఎందుకంటే ఇది మనకి అకాడమిక్ ఎగ్జామ్స్ కాదు. రఫ్ షీట్ అయిపోగానే చేయి పైకి లేసి రఫ్ షీట్ కావాలి అని వచ్చి వాళ్ళు వచ్చి తీసుకునే లోపు five sec five to six second six seconds కనీసం, లేకపోతే టెన్ సెకండ్స్ అబోవ్ అయినా పట్టుద్ది. ఓకేనా? ఈ టెన్ సెకండ్స్లో మీకు తెలిసిన బిట్ ఒక బిట్ ఆన్సర్ చేయొచ్చు. ఆ వన్ బిట్లోనే ఎగ్జామ్ కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని పర్టికులర్గా ముందే అడగండి. రెండు నుంచి మూడు రఫ్ షీట్లు అయినా తీసుకోండి. అవసరం అయిపోయిన తర్వాత మీకే ఇస్తామని చెప్పొచ్చు. రఫ్ షీట్లు అయితే కంపల్సరీ పోయేటప్పుడు వాళ్ళే తీసుకుంటారు. ఇది నా పర్సనల్ సజెషన్ అనమాట. మధ్యలో ఎగ్జామ్ మధ్యలో రఫ్ షీట్ కావాలని పైకి లేసారంటే మీకు ఆ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. రఫ్ షీటు పెన్ను వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇదే రఫ్ షీటు ఇదే పెన్ మళ్ళీ వాళ్ళు తీసుకొని నెక్స్ట్ ఎగ్జామ్ వచ్చే వాళ్ళకి పెన్ ఇస్తారు. రఫ్ షీట్ వచ్చేసి వేరే రఫ్ షీట్స్ ఇస్తారనమాట. ఇంకో డౌట్ వచ్చేసి, బ్రదరు మా ఫ్రెండ్కి ఎగ్జామ్ చెయ్యసరిగా పనిచేయదు, ఫో ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పర్సను, ఈ పర్సన్కి ఎగ్జామ్ రాయడానికి వేరే అతన్ని తీసుకెళ్ళొచ్చా అని. ఖచ్చితంగా తీసుకెళ్ళొచ్చు. మీరు అప్లై చేసే టైంలోనే స్క్రైబ్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఆ స్క్రైబ్ ఆప్షన్ చూస్ చేసుకొని ఆ స్క్రైబ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా అడుగుతుంది. ఆ డీటెయిల్స్ కానీ మీరు ఇచ్చారంటే స్క్రైబ్ను అలౌ చేస్తారు. మీకున్న బెస్ట్ ప్లస్ పాయింట్ ఏంటంటే మీకు టైం డ్యూరేషను ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్రెడీ వీళ్ళకి మిగతా వారికి హండ్రెడ్ మినిట్ హండ్రెడ్ క్వశ్చన్స్కి నైంటీ మినిట్స్ టైం ఉంటుంది. మీకు ఇదే హండ్రెడ్ మినిట్స్కి నైంటీ ప్లస్ ట్వంటీ అనుకుంటాను, ఈ ట్వంటీ మినిట్స్ కూడా ఎక్స్ట్రా ఇస్తారు. ఓకేనా? ఈ ట్వంటీ మినిట్స్ కూడా ఎక్స్ట్రా ఇస్తారు. ప్లస్ స్క్రైబ్ అనమాట. స్క్రైబ్ ఆప్షన్ చూస్ చేసుకుంటే ఇంకో పర్సన్ వచ్చేసి మీ ఎగ్జామ్ రాస్తారు. ఈ ఎగ్జామ్ రాయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, కొంచెం మనం చెప్పింది ఖచ్చితంగా చేయగలరు అనుకునే వాళ్ళు వాళ్ళ పర్సన్ని చూస్ చేసుకొని స్క్రైబ్ డీటెయిల్స్ మీరైతే ఎంటర్ చేయండి. ఈ స్క్రైబ్ డీటెయిల్స్ తర్వాత ఎంటర్ చేయడానికి లేదండి, అప్లికేషన్ టైంలోనే స్క్రైబ్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ ఇంకో డౌట్ వచ్చేసి, ఇది డౌట్ కూడా నా పర్సనల్గా చెప్పాలనుకున్నాను. మీరు అప్లై చేసే ముందు పర్ఫెక్ట్గా చెప్తున్నాను, క్రియేట్ అన్ అకౌంట్ అని ఉంటుంది. క్రియేట్ అకౌంట్ అని ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మీరు ఇంతకుముందు railway కి ఎప్పుడైనా అప్లై కానీ చేస్తుంటే ఈ అకౌంట్ ఆల్రెడీ క్రియేట్ చేసుకుని ఉంటారు. దీనికి సంబంధించి యూజర్ నేము, పాస్వర్డ్ ఉంటుంది. ఈ రెండు డీటెయిల్స్ ఎంటర్ చేసి ఇప్పుడు దానికైతే అప్లై చేసుకోవచ్చు. లేదు నేను ఫస్ట్ టైం railway కి అప్లై చేస్తున్నాను అంటే మాత్రం ఖచ్చితంగా క్రియేట్ అకౌంట్ చూస్ చేసుకోవాలి. క్రియేట్ అకౌంట్ ఒకటి క్రియేట్ చేసుకోవాలి. ఈ అకౌంట్ క్రియేట్ చేసుకునే క్రమంలో phone number, email I D, ఇవి ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ మీరు పర్టికులర్గా చెప్తున్నాను, అకౌంట్ క్రియేషన్కి ఒకటికి నాలుగు సార్లు, రెండు సార్లు కూడా కాదు, నాలుగు సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్నారంటే ఈ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి పర్ఫెక్ట్గా ఇచ్చి డీటెయిల్స్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. మీరు ఇప్పుడు అప్లై చేసినప్పుడు ఏమన్నా డీటెయిల్స్ రాంగ్ ఉంటే, అంటే ఇది కాకుండా ఏమన్నా డీటెయిల్స్ రాంగ్ ఉంటే దానికి వచ్చేసి ఎడిట్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ ఎడిట్ ఆప్షన్ గురించి తర్వాత చెప్తాను. ఎందుకంటే ఇది ఇప్పుడు చెప్పానంటే మీరు ఖచ్చితంగా ఆప్షన్ ఏదో ఏదో ఒక ఛాన్స్ ఉంది కదా తర్వాత చూసుకోవచ్చు అని తొందరపడి అప్లై చేస్తారు. అలా వద్దు. ఈ ఎడిట్ ఆప్షన్కి కూడా రెండు వందల యాభై రూపాయలు అమౌంట్ తీసుకుంటారు. ఓకేనా? రెండు వందల రెండు వందల యాభై రూపాయలు అమౌంట్ తీసుకుంటారు, రిటర్న్ ఇవ్వరు. ఓకే, మేము అప్లై చేసిన రోజుల్లో హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకున్నారు. ఎందుకంటే నేను ఆ బాధితుడినే, ఎడిట్ ఆప్షన్లో చేసిన బాధితుడినే. నేను నేను పడిన తొందర మీరు పడొద్దు. రెండు వందల అమౌంట్ రిటర్న్ కూడా రాదు. ఓకేనా? అందుకని అప్లై చేసే టైంలో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అప్లై చేయండి. ఈ ఎడిట్ ఆప్షన్ గురించి నేను తర్వాత చెప్తాను, మీరు దయచేసి ఎడిట్ ఆప్షన్ దాకా రావద్దు. నెక్స్ట్ డౌట్ వచ్చేసి, బ్రదరు ఆన్లైన్ అప్లై మొబైల్లో ఏ విధంగా చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. నేనైతే పర్సనల్గా సజెస్ట్ చేయను బ్రదరు, ఎందుకంటే దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాసు, పిహెచ్డి వాళ్ళు కూడా దీనికి అప్లై చేస్తారు, నేనైతే కాదన్ను. కానీ టెన్త్ బేస్ మీద గవర్నమెంట్ జాబ్స్ వస్తున్నాయంటే చదవని వారు కూడా అప్లై చేసేదానికి ఎక్కువ స్కోప్ ఉంది. ఎందుకంటే టెన్త్ మీద railway జాబ్ అంటే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో కొత్త వాళ్ళు కొత్త వారు కూడా అప్లై చేయడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. ఇలా చేసే క్రమంలో మొబైల్లో నేను చెప్పానంటే వాళ్ళు ఖచ్చితంగా తప్పు చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ తప్పు చే ఛాన్సెస్ మళ్ళీ తప్పు చేయకపోగా ఎడిట్ ఆప్షన్ తీసుకున్నారంటే టూ ఫిఫ్టీ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఆ అమౌంట్ కూడా రిటర్న్ రాదు. ఈ ఇందువల్ల ఏంటంటే మీరు నెట్ సెంటర్ దగ్గరలో నెట్ సెంటర్ ఉంటుంది, ఆ నెట్ సెంటర్కి పోయారంటే హండ్రెడ్ కానీ వన్ ఫిఫ్టీ కానీ తీసుకొని నీట్గా అప్లై చేసేస్తారు. అదే బెస్ట్ ఆప్షన్ అని నేను ఫీల్ అవుతున్నాను. నేను చేయలేక కాదు, నేను మొత్తం అప్లై చేసి ఆ వీడియో పోస్ట్ చేయగలను, కానీ నేను ఇలా చేస్తే ఈ విధంగా అవుతారని నా పర్సనల్ ఒపీనియను. ఇంకొచ్చేసి బుక్స్ గురించి అడుగుతున్నారండి చాలామంది. అన్న ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి ఏ బుక్స్ చదివితే బాగుంటుంది అని చాలామంది అడుగుతున్నారు. నేను దీనికి కూడా సజెస్ట్ చేయను బ్రదరు, ఎందుకంటే నేను పర్సనల్గా పర్టికులర్గా ఆర్ఆర్బి గ్రూప్ డికి ఒక బుక్కు, ఆర్ఆర్బి ఎన్టీపీసీకి ఒక బుక్కు, కానిస్టేబుల్కి ఒక బుక్కు, ఎస్ఐకి గ్రూప్ టూకి ఒక బుక్కు, ఈ విధంగా బుక్స్ చదివితే నువ్వు ఎటువంటి జాబు సాధించలేవు. ఎందుకంటే మార్కెట్లో వందల బుక్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ వందల బుక్స్ ఆ అప్లికేషన్ పడినప్పుడల్లా, ఆ నోటిఫికేషన్ పడినప్పుడల్లా నువ్వు ఆ బుక్ తీసుకొచ్చి చదవాలంటే అది అయ్యే పని కాదు. మీరు లాంగ్ టర్మ్ డ్యూరేషన్ తీసుకోండి. గ్రూప్ డీకి అప్లై చేశారు కదా, సుమారుగా ఒక నాలుగు నెలల నుంచి ఆరు నెలలు టైం టైం ఉండొచ్చు. ఎందుకంటే ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఎగ్జామ్స్ ఉన్నాయి, అది కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే గ్రూప్ డి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మీరు ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ సంవత్సరం అయినా గట్టిగా ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే సిలబస్ మనకు ప్రతిదీ కూడా నోటిఫికేషన్లో సిలబస్ మెన్షన్ చేస్తారు. సిలబస్ ఏముంది, ఆ సిలబస్లో ఏ టాపిక్ ఉంది, మ్యాథమెటిక్స్లో simple interest, compound interest, percentage, average, trigonometry అని, మెన్సురేషన్ అని, ఇలా చాలా టాపిక్స్ ఉంటాయి. ఇది ఏ దేంట్లో అయినా నువ్వు కానిస్టేబుల్ తీసుకున్నా గ్రూప్ టూ తీసుకున్నా కూడా ఇదే టాపిక్స్ కదా. అందుకని ఏదన్నా ఒకే బుక్ తీసుకోండి. లేకపోతే ఆన్లైన్ యాప్స్ ఉంటాయి కదా కొన్ని, వాళ్ళు ఆన్లైన్ కోచింగ్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఆ ఆన్లైన్ కోచింగ్ తీసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఒక్కసారి మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారంటే ఖచ్చితంగా జాబ్ సాధించడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ మెటీరియల్ వీళ్ళ మెటీరియల్ మొత్తం వద్దు, ఒకరినే నమ్మండి. దగ్గర నోట్స్ ప్రిపేర్ చేసుకుని ఈ నోట్స్ తరోగా ప్రిపేర్ అవ్వండి. ఈ కొత్త నోటిఫికేషన్ ఏదైనా వచ్చిందంటే మనకి ఇక్కడ ఉన్న నోట్బుక్లో ఉన్న సిలబస్ కాకుండా ఎక్స్ట్రా టాపిక్స్ ఏమన్నా ఉన్నాయా గ్యాదర్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది అడిగారు బుక్స్ ఏ ఏ బుక్స్ రెఫర్ చేస్తే బాగుంటుందని. అందుకని చెప్పేసి నేను అసలు వాళ్ళ కామెంట్ రిప్లై కూడా ఇవ్వలేదు. ఎందుకంటే పర్సనల్గా వీడియో చేసి పోస్ట్ చేద్దామని ఇంట్రెస్ట్తో నేనైతే వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వలేదు. బుక్స్ వచ్చేసి రెఫర్ చేయను. Thank you so much.